అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఒకరు అడుగుతున్నారు, హారూత్ మారూత్ని గురించి వివరంగా తెలియచేయండి అని. అయితే వివరంలోనికి వెళ్ళిపోదాం. హారూత్ మారూత్ని గురించి తెలుసుకోవాలి అంటే మనకు దివ్య Qur'an లో ఒకే ఒక్క చోట వాళ్ళ ప్రస్తావన అనేది వచ్చింది. అది కూడా సూరే బఖరా అంటే రెండవ సూర సూరే బఖరాలో 102వ ఆయత్లో వాళ్ళ ప్రస్తావన అనేది ఉంది. ఇకపై ఎక్కడా కూడా వారి ప్రస్తావన అనేదే లేదు. అయితే దివ్య గ్రంథంలో వారి గురించి ఏమని చెప్పబడింది అంటే, వారు సులేమాను రాజ్యంలోని శైతానులను అవలంబించిన విషయాలను వెనుకబడ్డారు. అసలు సులేమాను ఎన్నడూ అవిశ్వాసానికి ఒడిగట్టలేదు. ఈ అవిశ్వాస పోకడ అసలు శైతానులదే. వారు ప్రజలను చేతబడిని నేర్పేవారు. వారు బాబిలోనియాలో హారూత్ మారూత్ అనే ఇద్దరు దైవదూతలపై అవతరింపజేయబడిన విద్య వెంటపడ్డారు. మేము పరీక్ష వంటి వారము, నువ్వు మాత్రం అవిశ్వాసానికి పాల్పడకు అని స్పష్టంగా చెప్పనంత వరకు వారు ఇద్దరూ ఎవరికీ ఆ విద్యను నేర్పేవారు కూడా కాదు. అయినప్పటికీ జనులు వారి దగ్గర భార్యాభర్తలను విడగొట్టే విద్యను నేర్చుకునేవారు. ఎంత చేసినా వారు allah అనుమతి లేకుండా ఆ చేతబడి ద్వారా ఎవరికీ ఎలాంటి కీడు కలిగించలేరు సుమా. తమకు నష్టం తప్ప ఏమాత్రం ప్రయోజనం చేకూర్చని దానిని వారు నేర్చుకుంటున్నారు. ఆ విద్యను కొనుక్కున్న వారికి పరలోకంలో అక్కడి సుఖసౌఖ్యాలలో ఎలాంటి భాగం లేదన్న సంగతి వారికి సైతం తెలుసు. ఎంత నీచమైన వస్తువుకు బదులుగా వారు తమను తాము అమ్ముకుంటున్నారో వారికి తెలిస్తే ఎంత బాగుండు అని దివ్య Qur'an లో రెండవ సూర సూర్య బఖరా 102 ఆయత్లో ఇలా చెప్పడం అనేది జరిగింది. అయితే దీని యొక్క వివరణ ఏ విధంగా ఉంది అంటే మనం ఇప్పుడు తెలుసుకుందాం. యూదులు దైవ గ్రంథాన్ని ఇంకా వాళ్ళు చేసిన బాసను నిర్లక్ష్యం చేస్తూ, అంటే వాళ్ళు ఇచ్చిన మాటను నిర్లక్ష్యం చేస్తూ శైతాను అడుగుజాడల్లో నడుస్తూ చేతబడి వంటి క్షుద్ర విద్యలు వెంటబడ్డారు. అంతేకాదు, సులైమాన్ అలైహిస్సలాం వారు అసలు ప్రవక్తే కాదని, దైవం క్షమించుగాక, ఆయనొక మాంత్రికుడని, మంత్రతంత్రాల శక్తులతో రాజ్యమేలారని ఆయన మీద అపవాదు వేశారు. ఈ అపవాదును allah ఖండిస్తూ సులైమాన్ అలైహిస్సలాం చేతబడి చేసేవారు కాదు అని, ఎందుకంటే చేతబడి అనేది ఒక అవిశ్వాస పోకడ అంటిది. అలాంటి అవిశ్వాసంలో కూడుకున్న చేష్టలు ప్రవక్తలు ఎందుకు చేస్తారు, పైగా సులైమాన్ అలైహిస్సలాం వారు ఎందుకు చేస్తారు అనేది ఆయన ప్రశ్న, అంటే allah తాలా యొక్క ప్రశ్న.
సులైమాన్ అలైహిస్సలాం గారి కాలంలో క్షుద్ర విద్యలు బాగా ప్రాచుర్యంలోనికి వచ్చి ఉన్నాయని చెబుతారు. దీని నివారణ కోసమే అందులో భాగంగానే హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారు క్షుద్ర సాహిత్యాన్ని సేకరించి వాటిని తన సింహాసనం కింద పాతి పెట్టేశారు. సులైమాన్ అలైహిస్సలాం వారు మరణించిన తర్వాత ఈ శైతానులు, మాంత్రికులు కలిసి ఈ సాహిత్యాన్ని వెలికితీశారు. సులైమాన్ శక్తియుక్తులు, అధికారం, వైభవం వెనుక ఉన్న అసలు రహస్యం ఈ చేతబడేనని ప్రజలకు నమ్మబలికారు. దీని ఆధారంగా ఈ దుర్మార్గులు హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారిని అవిశ్వాసిగా ఖరారు చేశారు. అయితే allah తాలా దీన్ని ఖండించడమే కాక దీనిని ఒక నీలాపనిందగా కూడా అభివర్ణించాడు. సులైమాను ఒక నికార్సైన విశ్వాసిగా పేర్కొన్నాడు. ఇది ఇబ్నే కసీర్లో లిఖించబడింది. అలాగే హారూత్ మారూత్ల గురించి ఎన్నో ఇస్రాయిలు ఉల్లేఖనాలు ఉన్నాయి. అయితే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా చెప్పినట్లు ప్రమాణబద్ధమైన ఉల్లేఖనం ఈ నేపథ్యంలో ఏ ఒక్కటి కూడా కనిపించడం లేదు. వివరాలకు పోకుండా ఎంతో క్లుప్తంగా ఈ సంఘటనను allah తలా దివ్య Quran లో ప్రస్తావించాడు. కాబట్టి మనం ఈ విషయాన్ని అంతవరకు మాత్రమే విశ్వసించాలి. అంటే ఇద్దరు దైవదూతలు allah చేతబడి విద్యను ఇచ్చి బాబిలోనియాలోకి పంపించాడని దివ్య Quran లోని ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. దీని ఉద్దేశం ఏమై ఉంటుంది? వాస్తవం allah కి తెలుసు. అంటే దైవ ప్రవక్తల ద్వారా వ్యక్తమయ్యే మహిమలు వేరు, ఈ చేతబడి వేరు. allah తరపున మాకు ఒసగబడిన చేతబడి ఇదిగో ఇలా ఉంటుంది. ఈ కాలంలో చేతబడి సర్వత్రా ప్రబలిపోయిన కారణంగా దైవ ప్రవక్తలు కూడా మాంత్రికులే అయి ఉంటారేమో అని కొంతమంది అనుమానించడం మొదలుపెట్టారు. ప్రజలు ఈ అపోహకు గురికారాదు అనే ఉద్దేశంతో ఒక పరీక్షగా దైవదూతలను అవతరింపజేయడం జరిగింది. ఇక రెండో ఉద్దేశం, బనీ ఇస్రాయిల్ నైతికంగా ఎంతగా దివాలా తీసిందో చేతబడి వంటి క్షుద్ర విద్యను నేర్చుకోవడానికి వారు ఎలా దైవదూతల వెంట పడ్డారో తెలియచేయడం కూడా దీని యొక్క ఉద్దేశం అయి ఉండవచ్చు. చేతబడి అవిశ్వాసంతో కూడుకున్న పని అని, తాము ప్రజలకు ఒక పరీక్షగా మాత్రమే ప్రభవింపచేయబడ్డామని దూతలు స్పష్టం చేసిన తర్వాత కూడా వారు ఈ విద్య కోసం ఎగబడ్డారు. తర్వాత ఆలుమగలు కట్టుకున్న ఒక అనురాగ గోపురాలను వాళ్ళు క్రూకటి వేళ్లతో పెగిలించి వేయడానికి సిద్ధపడ్డారు. అంటే ఈ చేతబడి ద్వారా ఎవరైతే వచ్చారో వాళ్ళు అధికంగా భార్యాభర్తల మధ్య గొడవలు వేసి వాళ్లను దూరం చెయ్యాలి అనే విద్యను నేర్చుకోవడం కోసమే వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం అనేది చేశారు.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ మిథ్యను ఖండించే ఉద్దేశంతో ఒక గురువు దగ్గర మిథ్యావాదాన్ని నేర్చుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తిని, అంటే ఎవరైతే ఈ క్షుద్ర విద్యను నేర్చుకోవడానికి వచ్చాడో అతని ముందు ఈ దైవదూతలు స్పష్టంగా తెలియజేసేవారు, మేము కేవలం ఒక పరీక్ష నిమిత్తం మాత్రమే మీ దగ్గరకు వచ్చాము అని. అయితే వాళ్ళు ఇష్టపూర్వకంగా నేర్చుకోదలిస్తే వాళ్ళు ఇష్టపూర్వకంగా నేర్చుకునేవారు. అయితే వీరి మీద ఏ బాధ్యత అనేది ఉండేది కాదు. అంటే వారు ఏ విధంగా అయితే ఆ విద్యను నేర్పించారో ఆ విద్యను వాళ్ళు తప్పుదోవలో దానిని అమలుపరిచినా సరే దాని యొక్క పాపం వారికి అంటదు అనేది ఇక్కడ ఉద్దేశం. దైవ ప్రణాళికకు ప్రమేయం లేనంత వరకు ఈ చేతబడి కూడా ఎవరికీ ఎటువంటి హాని కలిగించలేదు. చేతబడిని నేర్చుకోవటాన్ని, దానిని ఆచరణలో పెట్టడాన్ని Islam అధర్మంగా ఖరారు చేసింది. ఏ మేలును ఆశిస్తున్నా, ఏ కీడును ప్రారదోలాలనుకున్నా allah వైపునకే మరలాలి. ఎందుకంటే ఆయనే అందరి సృష్టికర్త. జగతిలో ఏ పని అయినా ఆయన ఆమోదించిన ప్రణాళికకు అనుగుణంగానే జరుగుతుంది. ఇదండి సంగతి. అయితే ఆ ఇద్దరు హారూత్ మారుత్ అనే దైవదూతలు కేవలం అక్కడే ఉన్న పరిస్థితుల్ని బట్టి వాళ్లకు ఒక పరీక్షగా రావడం అనేది జరిగింది. ఇకపై ఏ గ్రంథాల్లో కూడా వాళ్ళ ప్రస్తావన అనేదే లేదు. అయితే allah సుబ్హానహు వతఆలా మనందరినీ చెడు నుండి కాపాడి మంచి వైపునకు అడుగులు వేయడానికి allah తాలా మనకి తోడుగా ఉండాలి అని నేను దువా చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.